Hello all, welcome back to my channel. Please subscribe my channel and please the bell symbol for more videos. ఇవాళ రెసిపీ వచ్చేసి వెజ్ మంచూరియా అండి. రెస్టారెంట్ స్టైల్లో ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు అందరూ ఎంజాయ్ చేస్తూ తింటారండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. ఒక మీడియం సైజు క్యాబేజీని తీసుకుని ఇలా ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక గిన్నెలో పెట్టుకుని వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. దీంట్లోకి 2 టేబుల్ స్పూను మైదాని యాడ్ చేసుకోవాలి. మీకు మైదా ఇష్టం లేదంటే మైదా ప్లేస్లో బియ్య పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే 2 టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకోవాలి, క్రిస్పీనెస్ని ఇస్తుందండి. 1 స్పూను గరం మసాలా, అర స్పూను పసుపు, 1 స్పూను కారం, 1 స్పూను ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్టు యాడ్ చేసుకుని ఇలా చేతితో మెదుపుతూ బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ క్యాబేజీకి బాగా పట్టాలి. ఇలా బాగా మెదుపుతూ కలుపుకోవడం వలన క్యాబేజీలోంచి వాటర్ అనేది వచ్చి చెమ్మ చెమ్మగా అవుతుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని మరొకసారి చేతితో ఇలా బాగా కలుపుకుంటూ 5 మినిట్స్ కలుపుకోవాలి. కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకుని కొంచెం మీడియం హీట్లో ఉన్నప్పుడే ఇలా చేతితో చిన్న బాల్స్లా చేసుకుని ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఒకే సైజులో వచ్చేలా మూకుడికి సరిపడా అన్ని బాల్స్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం మీడియం హీట్లోనే ఉండాలండి. ఎక్కువ హీట్ అయిపోతే త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో మీడియం హీట్లో మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత గట్టితో బాగా కలుపుకుంటూ రెండు వైపులన దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇవి ఒక పక్కకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలానే మిగిలిన పిండిని కూడా ఈవెన్గా బాల్స్లా చేసుకుని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవడం వలన పైన క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా వస్తుందండి. సో ఇలా బాగా ఫ్రై చేసుకుని ఇవన్నీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక వెడల్పాటి కళాయిని పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై చేసుకుని మిగతా వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఒక చిన్న ఉల్లిపాయని మీడియం సైజులో కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. మీడియం సైజులో కట్ చేసుకున్న ఒక క్యాప్సికమ్ని యాడ్ చేసుకుని కలుపుకుంటూ హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి.
ఇవి కొంచెం ఫ్రై అయితే సరిపోతుందండి, ఎక్కువ ఏమీ ఓవర్గా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. సో కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకుని ఇలా అయిన తర్వాత సాసెస్ని యాడ్ చేసుకోవాలి. 1 spoon soya sauce, 1 spoon red chilli sauce, 2 tablespoon tomato sauce, 1 spoon vinegar. Vinegar ప్లేస్లో నిమ్మకాయ రసాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో ఇలా యాడ్ చేసుకుని కలుపుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 స్పూను మిరియాల పౌడర్ని, సాసెస్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మీకు మంచూరియా డ్రైగా కావాలి అంటే మనం ఫ్రై చేసుకున్న బాల్స్ని ఇలా ఉన్నప్పుడు యాడ్ చేసుకుని కాసేపు ఫ్రై చేసుకుని పక్కన తీసేసుకోవడమే. లేదు కొంచెం జ్యూసీ జ్యూసీగా కావాలని అంటే కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని యాడ్ చేయాలి. ఇలా ఒక గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకుని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఉండలేమీ లేకుండా స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఇలా వాటర్ని మిక్స్ చేసుకొని సాసెస్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని యాడ్ చేయడం వలన జ్యూసీ జ్యూసీగా వస్తుందండి మంచూరియా అనేది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద 5 మినిట్స్ కలుపుకుంటూ కుక్ చేసుకుని ఇలా దగ్గరకు పడగానే మనం ఫ్రై చేసుకున్న బాల్స్ని యాడ్ చేసుకుని ఒక 2 మినిట్స్ కలుపుకుంటూ టాస్ చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు టాస్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి టాస్ చేసుకుని మీ దగ్గర ఉల్లికాడలు ఉంటే సన్నగా కట్ చేసుకుని ఉల్లికాడల్ని యాడ్ చేసుకోండి. నా దగ్గర ఉల్లికాడలు లేవండి, సో నేను కొత్తిమీర కాడలు ఉంటాయి కదండి, శుభ్రంగా వాష్ చేసి అవి ఇలా గార్నిష్గా యాడ్ చేసుకున్నాను. చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. అంతేనండి, రెడీ అయిపోయింది వెజ్ మంచూరియా. ఈ మంచూరియా కోసం మనం రెస్టారెంట్ వరకు వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఇలా ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు. నేను చేసి చూపించిన ప్రాసెస్లో మీరు కూడా ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని షేర్ చేయండి. Thanks for watching.